Preview. Preview. Preview.
IB express news కి స్వాగతం. ఈరోజు సంగారెడ్డి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ జి అంజయ్య ఆధ్వర్యంలో యాభై ఎనిమిదో జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సెక్రటరీ వసుంధర, గ్రంథాలయ సిబ్బందితో పాటు అధిక సంఖ్యలో పాల్గొన్న విద్యార్థులు.
Madam Varalakshmi fan sensor.
ముఖ్యంగా మనం కలెక్టర్ గారు రావాల్సి ఉంది, కానీ అనుకోని కారణాల వల్ల రాలేకపోయారు. కానీ మండే రోజు పది గంటలకైతే ఇంకా వస్తాననేసి మాట ఇచ్చారు. సో మండే రోజు మాత్రం ఖచ్చితంగా పది కనుక మనం ఇక్కడ అంతా ఉంటే ఇంకా మేడం కలెక్టర్ గారు ఇచ్చే మెసేజ్ అనేది మనం వినగలము. ఇంకోటి ఏంటంటే అడిషనల్ కలెక్టర్ గారు కూడా మీటింగ్లో ఉన్నారు, ఆయన మధ్యలో జాయిన్ అవ్వాలన్నారు. సో ముందు మీరు ప్రొసీడ్ అవ్వాలనేసి ఇక్కడ ప్రతి తెలుసు, ఇక్కడ ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ తెలుసు. చాలా మంది కూడా రెగ్యులర్గా ఇక్కడ ఉంటూ చాలా మందికి
వందే మాతరం లేదంటే స్టార్టింగ్ రోజుల్లో వందే మాతరం లేకపోతే ఎట్లా? తర్వాత మర్యాద తెలవాలి కదా.
ఇది ఇంట్రొడక్షన్ మాత్రమే. నెక్స్ట్ ఫర్దర్ కార్యక్రమం.
మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని.
సువాసినీం వరదాం వందే మాతరం వందే మాతరం మాతరం.
లోపల లాస్ట్.
జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు శ్రీ అంజయ్య సార్ గారిని కోరడం.
ఈరోజు ప్రధాని కీర్తిశేషులు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి చిత్రపటాలకు, అదేవిధంగా మాత సరస్వతి దేవి చిత్రపటాలకు పుష్పాలతో అలంకరణ చేసి ఇప్పుడే జ్యోతి ప్రజ్వలన చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా విచ్చేసినటువంటి అధ్యాపక బృందానికి, అదేవిధంగా స్టూడెంట్స్కి, రీడర్స్, వేదిక పైనటువంటి మా సెక్రటరీ, అదేవిధంగా ఉపాధ్యాయులు, మిత్రుడు శంకర్రెడ్డి గారు, అదే ఈరోజు కార్యక్రమంలో భాగంగా మరి ఒక ఏఐ ఏదైతే వస్తుందో ఇప్పుడు కృత్రిమంగా, దాన్ని జరుపుకోవడానికి ఎడ్యుకేషన్లో మార్పులో భాగంగా మరి ఒక ప్రజెంట్ ప్రజెంటేషన్తో సహా ఒక బుక్ కూడా మన దగ్గరికి ఇవ్వడానికి ఇచ్చేసిన రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా గారు ఇప్పుడు ఇచ్చేయడం జరిగింది. వారు మరి ఈ సందర్భంగా కొద్దిగా ప్రజెంటేషన్ కూడా ఇస్తారు. మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా మా యొక్క సెక్రటరీ వసుంధర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆల్రెడీ మన చైర్మన్ గారు ఇంట్రడక్షన్ చేయడం జరిగింది. గ్రంథాలయ వారోత్సవాలు అనేది దాని ప్రాముఖ్యత మాతో పాటు పిల్లలకందరికీ కూడా చాలా చాలా మంది తెలుసు. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే చాలా జాబ్స్ మన గ్రంథాలయంలో చదువుకొని పిల్లలు వెళ్ళడం జరిగింది. వాళ్ళందరూ కూడా మనకు మళ్ళీ వచ్చి మనకు చెప్పడం జరిగింది, మాకు ఈ ఉద్యోగం వచ్చింది, ఫలానా ఉద్యోగాలు వచ్చినాయి అనేసి. సో దానికోసము ఈ ప్రాముఖ్యతను తెలియజేయడం కోసము ఈ ఇది ఒక ప్రచార సాధనంగా మనం అనుకోవాలి. ప్రచారం చేయాలి, గ్రంథాలయాల గురించి పిల్లలందరూ కూడా రావాలి, ఉపయోగించుకోవాలి. లైబ్రరీలో కూడా బుక్స్ చాలా రకాల అన్ని సబ్జెక్టులకు సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా రావాలనే ఉద్దేశంతోనే ఇది వారోత్సవాలు అనేటివి ప్రచార సాధనాలు అన్నమాట. ఈ సాధించాలనే ఉద్దేశంతోనే ఈ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వ నిర్వహించడం జరుగుతుంది. సో ఈ గ్రంథాలయ వారోత్సవాలు అనేటివి అంతేకాకుండా మీ స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, మీ సబ్జెక్టుల గురించి చదవడం మాత్రమే కాకుండా లైబ్రరీలో చాలా రకాల వివిధ రకాలైనటువంటి సబ్జెక్టులు, అన్ని రకాలైనటువంటి పుస్తకాలు ఉంటాయి. సో సబ్జెక్ట్స్ పుస్తకాలతో పాటు మనకు జనరల్ పుస్తకాలు ఎప్పుడైతే చదువుతామో అప్పుడే మనకు అందరూ కూడా మనకు జ్ఞానాన్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడం జరుగుతుంది. మీకు కాంపిటేటివ్ సైడ్ వెళ్ళారంటే ఒక సబ్జెక్ట్ ఒకటే కాదు, జనరల్ నాలెడ్జ్ కూడా చాలా ముఖ్యమైన విషయం. సో మీరు రోజు దినపత్రికలు చదివినారంటే ఇంకా ప్రతిరోజు అన్ని దినపత్రికలు చూడండి. మన ఇంటికి మనం ఒక పేపరు లేదా ఇంకొక రెండు పేపర్లు మాత్రమే దినపత్రికలు తెప్పించుకోగలం. కానీ అది గ్రంథాలయంలో అయితే ఇంకా అన్ని రకాల దినపత్రికలు ఉంటాయి. తెలుగు ఉంటుంది, హిందీ ఉంటుంది, ఉర్దూ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది. సో మీరు ఉద్యోగాలు ఫర్దర్గా మీరు ఉద్యోగాలలో స్థిరపడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా గ్రంథాలయాన్ని ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీరు దినపత్రిక చదవండి, ప్రతిరోజు చదవాలి. ఈ రోజు లేదు, ఆ ఒకవేళ మీకు కుదరలేదనుకో ఏదో ఒక టైంలో ఖచ్చితంగా అయితే దినపత్రిక చదవాల్సిందే. రోజు రోజు వచ్చి దినపత్రికలలో ఉండేటివే.
డెవలప్మెంట్ కోసం అర్లీ ఎడ్యుకేషన్లో ఏవైతే న్యాచురల్ స్కిల్స్ ఉంటాయో వాటి మీద కనుక మీరు ఆ స్కిల్స్ కనుక్కోవడానికి ఉపయోగపడే బుక్ నేను రాశాను. సో ఈ బుక్లో ఏంటంటే మీ మీకు మీకుండే స్ట్రెంగ్స్ ఏంటివి, న్యాచురల్గా ఉండే స్ట్రెంగ్స్ ఏంటివి, లైక్ చదువుకునే విధానంలో ఆ, కొందరు చూసి నేర్చుకోగలుగుతారు, కొందరు రాసి రాసి నేర్చుకోగలుగుతారు. సో ఇటువంటి కైండ్ ఆఫ్ లెర్నింగ్ మెథడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు ఈ బుక్ ద్వారా ఎవాల్యుయేట్ చేసుకొని మీరు అదే పద్ధతిలో కావాల్సిన సబ్జెక్టులు అయితే చదువుకుంటే కనుక మీరు మీకు సబ్జెక్ట్ మొత్తం బాగా క్లారిటీగా అర్థమవుతుందని ఆ మెథడ్స్ని ఐడెంటిఫై చేసేదానికి బుక్ రాశాను. ఇది అకాడమిక్స్ సంబంధించిందే కాదు, స్పోర్ట్స్, ఆర్ట్స్, తర్వాత వాలంటీరింగ్, సోషలైజింగ్, అవేర్నెస్ పెంచుకోవడానికి కావాల్సిన స్ట్రాటజీస్ అన్నీ దీంట్లో బుక్లో రాసినాను. సో ఈ బుక్ మనకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అంటే ఆ, ఏదో కరికులంతో పాటు మొత్తం ఉంటే చదువుకుంటూ పోకుండా మనం దేవుడు ఇచ్చిన స్కిల్ బయటికి తెచ్చుకొని దాన్ని మనం గుర్తించినాక దాని మీద వర్క్ చేస్తే కనుక మీకు అందరికీ అంటే అత్యున్నత స్థానానికి పోవడానికి యూజ్ అవుతుందని చెప్పి ఈ బుక్లో కంటెంట్ అంతా రాసాం అనమాట. సో ఇది సెల్ఫ్ అసెస్మెంట్స్, లైక్ మీరు మార్క్ చేసుకుంటా మీరు ఫైనల్ స్టేజ్కి వచ్చే లోపల మీకే అర్థమైపోతుంది మీరు దేంట్లో బాగా పర్ఫెక్ట్గా రన్ చేస్తారు, వర్క్ చేసుకుంటారు. సో ఇది ఎందుకు అవసరం అంటే ఇప్పుడు ఏఐ అనేది ప్లస్ క్వాంటమ్ కంప్యూటింగ్, ఈ టెక్నాలజీస్ అన్నీ రావడం వల్ల ఉద్యోగాలు అనేవి నేరో డౌన్ అయిపోతాయి టెక్నాలజీ సైడ్. సో ఇటువంటి తరుణంలో ఏమవుతుందంటే ఓన్లీ టాప్ క్రీమ్, అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉన్నది, కోడింగ్ రాసేటోళ్ళ కంటే కూడా సిస్టమ్.
అందరికీ నమస్కారం. ఈ లైబ్రరీ విజయ్ సార్ గారికి, శంకర్ సార్ గారికి, మేడం గారికి. ఈ బుక్లో ఉన్న మెయిన్ ఇంపార్టెన్స్ ఏంటంటే, ఇప్పుడు దీన్ని మనం సిక్స్త్ క్లాస్ నుంచి దీన్ని మనం అలవాటు చేసుకుంటాం పిల్లలు అనమాట. అంటే ఇది పేరెంట్, టీచర్, స్టూడెంట్ ఈ ముగ్గురికి సంబంధించింది సంబంధించి ఉంటుంది. దీంట్లో మనం ప్రతిదీ వాళ్ళ ఐక్యూను తెలియపరుస్తున్నాడు ఈ బుక్. అంటే టీచర్ చెప్పేది పిల్లలకి ఏ విధంగా అర్థమైంది, అదే పేరెంట్ ఏ విధంగా అర్థం చేసుకున్నాడు, స్టూడెంట్ ఏ విధంగా అర్థం చేసుకున్నాడు అనే విషయం మీద మేము అవగాహన చేసి నెంబర్ ఆఫ్ ప్రతి చాప్టర్కి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఇచ్చి దాన్ని మల్టిప్లై చేసేసి ఏ మన మార్కులు ఏమైనా అవసరం లేదనమాట. ఏ ర్యాంక్లో ఉన్నాడు, ఏ ఏ పర్సెంట్లో ఫిల్ అవుతున్నాడు అనేది ఈజీగా తెలియ తెలియడం కోసం మనం ఈ బుక్ మా కొలీగ్ మా రాజశేఖర్ గారు రాశారు ఈ బుక్. దాంట్లో నా వంతు సహకారం ఉంది. దాంతోపాటు ఈ మొత్తం ఒక నూట యాభై దేశాల్లో కూడా ఈ బుక్ అవైలబుల్ ఉంది అనమాట. ఇప్పుడు అమెజాన్ ప్రైమ్లో కూడా మనకు దొరుకుతుంది, అమెజాన్ కిండల్లో కూడా ఈ బుక్ అవైలబుల్ ఉంది ఇంగ్లీష్ వెర్షన్లో. మన దగ్గర ఇప్పుడు మన దగ్గర తెలుగు, ఇంగ్లీష్ రెండు రెండు వెర్షన్లు అవైలబుల్ అవైలబుల్ పెడతాం అన్ని లైబ్రరీలో. ఈ అంటే పిల్లలు ఇప్పుడు సిక్స్త్ క్లాస్ నుంచి పిల్లలకు అప్ ఇంటర్మీడియట్ వరకు ఈ బుక్ చాలా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని ఈ బుక్ మన శంకరెడ్డి ద్వారా ఎడ్యుకేషన్ ఆయన చాలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి చదువు మీద దాన్ని ఆయన ఆయన ద్వారా మేము చేయాలనుకొని ప్లాన్ చేసాం. దానికి సార్ గారు ఒప్పుకొని ఈ కార్యక్రమం చేసినందుకు చాలా అభినందనలు sir. Very thank you sir వచ్చినందుకు. అలాగే శంకర్ ద్వారా చేపిస్తామని చెప్పినందుకు సార్ గారు కూడా ధన్యవాదాలు. ఓకే, thank you అండి.
గ్రంథాలయ వారోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి మిత్రులు మన శంకరెడ్డి గారు, ఎక్స్ బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ సంగారెడ్డి, అదేవిధంగా ఈ ఎవన్ బుక్ పరిచయం చేసినటువంటి సత్యనారాయణ గారు, రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా వేదిక పైనటువంటి ఆ యొక్క గ్రంథాలయ కేంద్ర గ్రంథాలయ సంస్థ కార్యదర్శి, అదేవిధంగా టీచర్, ఇక్కడ విచ్చేసినటువంటి స్టూడెంట్స్, సోదరి సోదరులందరికీ, ప్రెస్ మిత్రులకు నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు గ్రంథాలయ వారోత్సవాలే కాకుండా చిల్డ్రన్స్ డే, నెహ్రూ జయంతి, అదేవిధంగా రంగరాజన్ ఈ గ్రంథాలయం యొక్క పితామహుడు వారి జన్మదినోత్సవ సందర్భంగా ఇప్పుడే జ్యోతి ప్రజ్వలన చేసుకోవడం జరిగింది. మరి ఈ శుభ సందర్భంగా ఏం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా గ్రంథాలయం గురించి ఒకసారి చెప్పాలంటే ఈ దేశంలో మనకు స్వాతంత్రం లభించిందంటే దాంట్లో ముఖ్య పాత్ర వహించింది గ్రంథాలయ ఉద్యమం. ఆనాడు ఎలాంటి సౌకర్యాలు లేవు. అలాంటి పరిస్థితుల్లో మన దేశ నాయకులు గ్రంథాలయ ఉద్యమాన్ని చేపట్టి గ్రామ గ్రామానికి పత్రికల ద్వారా సమాచారం ఇచ్చి ప్రజలను చైతన్యవంతం చేసి, మరి పత్రికల ద్వారా ఈ యొక్క గ్రంథాలయ ఉద్యమం ద్వారా మన స్వతంత్ర సమయ సముపార్జనలో ముఖ్య పాత్ర ఉన్నదని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి అందులో భాగంగా ఈరోజు మన సంగారెడ్డి జిల్లా కేంద్రంలో, సంగారెడ్డి కేంద్ర గ్రంథాలయంలో ఈరోజు మనం ఈ యొక్క వారోత్సవాలు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా గ్రంథాలయాన్ని పబ్లిక్ లైబ్రరీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో పేపర్ కానీ బుక్స్ కానీ తప్ప సెల్ ఫోన్ ఉండేది కాదు. కానీ ఈ రోజులో సెల్ ఫోన్ వల్ల మరి పుస్తక పఠనం అనేది తగ్గిపోతుంది. జీవితంలో మీరు అగ్రభాగాన మరి మంచి భవిష్యత్తు ఉండాలంటే తప్పకుండా పుస్తక పఠనం చేయాల్సిన అవసరం ఉంది. నీకు బుక్ ద్వారా ఎంతైతే సముపార్జన, మన జ్ఞాన సముపార్జన జరుగుతుందో, మరి ఈ యొక్క సెల్ ఫోన్ల వల్ల దాంట్లో కూడా మనకు సమాచారం దొరుకుతుంది. కానీ మరి దానివల్ల సమాజంలో మనం చూస్తున్నాం చాలా నష్టం జరుగుతూ ఉంది. దాన్ని తగ్గించి ప్రత్యేకంగా పేరెంట్స్ కూడా గమనించి పిల్లలకు బుక్స్ పై, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ మనకు తెలవాలంటే డైలీ న్యూస్ పేపర్స్ ఏవైతున్నాయో, ఎందుకంటే మన గ్రంథాలయంలో సుమారు ఒక ఇరవై వరకు న్యూస్ పేపర్స్ వస్తాయి, అన్ని లాంగ్వేజ్లు వస్తాయి, total languages news papers available ఉంటాయి. న్యూస్ పేపర్ మార్నింగ్ చదవడం వల్ల మన కరెంట్ అఫైర్స్ ప్రతి ఒక్కటి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ పోవాలన్నా మనకు అవైలబుల్ ఉంటుంది, నాలెడ్జ్ వస్తుంది. కాబట్టి మనం న్యూస్ పేపర్స్ ప్లస్ మనకు కావాల్సినటువంటి బుక్స్, ఇప్పుడే మేడం గారు చెప్పినట్టు మన జిల్లాలో సంగారెడ్డి కాదు, నారాయణఖేడ్, ఆందోల్, సదాశివపేట, జహీరాబాద్ చాలామంది మరి పిల్లలకు మన గ్రంథాలయాల్లో చదవడం వల్ల కాంపిటేటివ్ ఎగ్జామ్ బుక్స్ కూడా మనం అవైలబుల్ పెట్టాము. మరి దానివల్ల చదువుకొని చాలామందికి మరి ఉద్యోగాలు రావడం జరిగింది. మన సంగారెడ్డి తర్వాత నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీ, నారాయణఖేడ్ హెడ్ క్వార్టర్లో లైబ్రరీ మరి అత్యధికంగా టీచర్స్ కానీ, ఇదే విధంగా పోలీస్ శాఖలో కానీ మరి కొందరు గ్రూప్ వన్ ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. వారి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క అందరి సహాయ సహకారం అవసరం. ప్రభుత్వం ఇస్తుంది, ఫండ్స్ పంపిస్తుంది, అవైలబుల్ అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. కానీ దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి, లోకల్ లీడర్స్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఉదాహరణకు నారాయణఖేడ్ తీసుకుంటే నారాయణఖేడ్ శాసనసభ్యులు ఉన్నటువంటి బిల్డింగే కాదు, ఫస్ట్ ఫ్లోర్ కూడా మన మనం సిక్స్టీ ల్యాక్స్ శాంక్షన్ ఇచ్చాము, అది కూడా కంప్లీట్ అయ్యే దశలో ఉంది. అదే ఆందోళనలో ఈరోజు ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ ఉంటే ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్ అయింది. త్వరలోనే డిజిటల్ లైబ్రరీ చేసి ఇనాగ్రేషన్, మంత్రి గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేసే పరిస్థితి ఉంది. అంటే మనం మనకు అన్ని అవకాశాలు ఉన్నాయి. మనం బయట పోయి చదవాలంటే మనకు ఫెసిలిటీస్ కానీ, ఈరోజు మనం బయట బజార్లో ఎక్కడ చూసినా స్టడీ సెంటర్స్ పెడుతున్నారు. స్టడీ సెంటర్స్ అంటే మరి ఇళ్లలో చదువుకోలేనటువంటి పిల్లలు స్టడీ సెంటర్కి వెళ్ళి అక్కడ మరి మంత్లీ పేమెంట్ చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఈ యొక్క గ్రంథాలయాల ద్వారా మంచి వాతావరణం కల్పించి మీకు కరెంట్ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ, చదువుకోవడానికి మంచి వాతావరణం, మీకు కావాల్సినటువంటి competitive group one, group two, group three, group four, D S C ఏ యాంగిల్లో కావాలన్నా మీకు అవైలబుల్ బుక్స్ పెట్టి మరి మీ బాగోగుల కొరకు ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. దానికి ఇంకా మీకు కావాల్సినటువంటి బుక్స్ కానీ ఇతరత్ర ఏ అవకా ఏ అవసరాలు ఉన్నా మా సెక్రటరీ గారి దృష్టి కానీ మా దృష్టి కానీ తెస్తే మేము కరెక్షన్ చేసుకొని ఇంకా బెటర్ ఫెసిలిటీస్ కల్పించడానికి మరి అవకాశం కల్పిస్తాము. ఈ విధంగా ఈ యొక్క మన హెడ్ క్వార్టర్ జిల్లా హెడ్ క్వార్టర్ కాకుండా సంగారెడ్డి జిల్లాలో మనకి ఇరవై లైబ్రరీస్ ఉన్నాయి, ఇరవై లైబ్రరీస్ పనిచేస్తూ ఉన్నాయి. అదే కాకుండా రీసెంట్గా ఈ యొక్క జిల్లాలో రీడింగ్ రూమ్స్ అని చెప్పి ఎక్కడ.
ఎక్కడైతే జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంటుందో, జిల్లా పరిషత్ హై స్కూల్లో వారి ఇంట్రెస్ట్ ఉంటే ఆ పాఠశాల ఉపాధ్యాయులు కానీ గ్రామస్తులు ఇంట్రెస్ట్ ఉంటే పాఠశాలకు ఇవ్వడము, లేదా గ్రామంలో ఉన్నటువంటి యూత్ సోదరులు కానీ గ్రామ పంచాయతీ ద్వారా, గ్రామ కార్యదర్శి ద్వారా మాకు ఫర్నిచర్ ఉంది, ఫెసిలిటీస్ ఉన్నాయి, బిల్డింగ్ ఉంది, మాకు రీడింగ్ రూమ్ కావాలంటే అట్లా జిల్లాలో సుమారు పద్నాలుగు మరి మనం శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మరి రీసెంట్గా మనం కాస్ జెడ్పీ జెడ్పిహెచ్ఎస్ కాసారం, యూపీఎస్ కాశీపురం, అదేవిధంగా జెడ్పిహెచ్ఎస్ కృపానగర్, జెడ్పిహెచ్ఎస్ కురపల్లి, అదేవిధంగా కంది, మనవెల్లి, నాగంపల్లి, కాజాబాద్, నాగ్వార్, సింగితం, కచ్చల్, ఎంజేపీ ముత్తంగి, అత్నూర జెడ్పిహెచ్ఎస్, ఈ విధంగా పద్నాలుగు మరి ప్లేసుల్లో గ్రామ పంచాయతీ కంట్రోల్లో కానీ ఉన్నటువంటి గ్రామ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ద్వారా కానీ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఆయా పాఠశాల ఉపాధ్యాయులు మరి హెచ్ఎం ముందుకు వచ్చినట్లయితే తప్పకుండా ఇంకా మున్ముందు కూడా మనం శాంక్షన్ ఇచ్చి, అంటే ఈ గ్రంథాలయం ద్వారా, ఈ యొక్క వ్యవస్థ ద్వారా మరి స్టూడెంట్స్కి, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి యువతకు, నిరుద్యోగులకు మరి ఉద్యోగ అవకాశాల కొరకు వారికి ఎన్లైట్ చేయడానికి అవకాశం కల్పించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఇలాంటి లైబ్రరీ యొక్క సేవలను మరి వినియోగించుకోవాలని ఈ యొక్క వారోత్సవంలో భాగంగా ఈరోజు మరి ఇప్పుడే మనం స్టార్ట్ చేస్తాము ఈ కార్యక్రమము. మరి సెవెన్ డేస్ అంటే వారం రోజులు కార్యక్రమం నడుస్తూ ఉంటుంది. మరి ఈ వారం రోజుల వరకు మీకు లైబ్రరీలో బుక్స్ వెరిఫై చేసుకోవడానికి ఎనీ టైం వచ్చి మరి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మీరు బుక్స్ కూడా వెరిఫై చేసుకోవచ్చు. ఇంకేమైనా సలహాలు, సూచనలు ఉన్నా కూడా తప్పకుండా ఇవ్వాలని, రాబోయే రోజుల్లో ఈ యొక్క గ్రంథాలయాన్ని మీరు ఇంకా మున్ముందు మరి సద్వినియోగం చేసుకొని రాబోయే భవిష్యత్తులో మీకు, మీ కుటుంబానికి, ఈ యొక్క జిల్లాకు మంచి పేరు తెచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి, ఎందుకంటే చాలా మంది స్టూడెంట్స్ మనం చూస్తున్నాము జిల్లా పరిషత్ హై స్కూల్ నుంచి బీద బడుగు బలహీన వర్గాల సోదరులు ఈనాడు I P S, I A S, doctors, engineers, lawyers చాలా మంది కష్టపడి మరి చదివిన వాళ్ళు మరి పైకి వచ్చారు. చరిత్ర కూడా చెప్తా ఉంది. మరి దాని కొరకు మీరు గమనించి రాబోయే రోజుల్లో ఈ యొక్క లైబ్రరీస్ను ఇంకా ఉపయోగించుకోవాలని, ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే జిల్లాలో మన.